భార్య ఉసురు తీసి మృతదేహంతో పోలీస్ స్టేషన్కి, అది కూడా బైక్ పైన చక్కర్లు కొడుతూ. ఇది అంటే చూడంగానే వార్త ఎలా అనిపిస్తుందంటే ఇవన్నీ కూడా అసలు తప్పు చేస్తూ ఉన్నారు, తప్పు చేస్తే శిక్ష మీరే డైరెక్ట్ గా వేస్తూ ఉన్నారు, అందులో ఎంత నిజం ఉంది, ఎంత అబద్ధం ఉంది, ఆ కనీసం దాన్ని ఎంక్వైరీస్ చేసుకోకుండా మీరు కాస్త అది నిజమా కాదా అని తెలుసుకోకుండా హత్యలు చేస్తూ ఉన్నారు, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ. ఇది ప్రతిరోజు కూడా ఒక ఆందోళన కలిగించేస్తుంది. రేపొద్దున్న మన ఇంట్లో ఉన్న ఆడపిల్లకి పెళ్లి చేయాలన్న భయం వేస్తుంది, మన ఇంట్లో ఉన్న కొడుక్కి పెళ్లి చేయాలన్న భయం వేస్తుంది. అంటే వచ్చే అమ్మాయి ఏం చేస్తుంది, వచ్చే అబ్బాయి ఏం చేస్తాడు అనే ఒక రకమైన భయం పట్టుకుంది. దట్టు ఇంత సింపుల్ గా మర్డర్ చేయడం అని అంటే అసలు ఒక ఆ బలులు ఇచ్చేటప్పుడు దేవుడికి బలి ఇవ్వడం కూడా నిషేధము అని ఫైట్ చేస్తున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఎందుకంటే బలి ఇవ్వకూడదు అంటే ఒక ప్రాణాన్ని తీయొద్దు అని చెప్పేసి. అట్లాంటి జంతువుల విషయంలోనే మనం అంత ఆలోచిస్తున్నాం, కానీ మనుషుల విషయంలో అసలు ఏమాత్రం కూడా ఆలోచించకుండా ఇన్నాళ్ళు మనతో బ్రతికాడు కదా, ఇన్నాళ్ళు మనతో మన మంచి చెడులు చూశాడు కదా, లేదా ఇన్నాళ్ళు మన మంచి చెడులు చూసింది కదా అని ఏమీ ఉండకుండా కూడా కొంతమంది నిజంగానే తప్పుండి హత్యలు చేస్తున్న వాళ్ళు ఉన్నారు. కొంతమంది అసలు ఏ తప్పు జరగకుండా వాళ్ళు విచారించుకోకుండా హత్యలు చేసేస్తున్నారు చాలా ఈజీగాను. బట్ ఇప్పుడు ఇదైతే మాత్రము రొంపిచెర్ల మండలంలోని అనుమానంతో కట్టుకున్న భార్యని ఆ భర్త కడతేర్చాడు అనే న్యూస్ అయితే ఇప్పుడు వైరల్ అవుతూ ఉంది. మరి ఆ చంపిన తరువాత ఆయన ఆ శవాన్ని, చంపిన భార్య మృతదేహాన్ని బైక్ మీద చక్కగా ముందర ఉన్న ట్యాంకర్ ఉంటుంది కదా, ఆ ట్యాంకర్ మీద ఇట్లా అడ్డంగా వేసుకుని రోడ్డు మీద అసలు ఏ కాస్త భయం కూడా లేకుండాను ఆ కాసేపు ప్రయాణం చేసి రోడ్డు మీద ఆ ఆలోచించుకుంటా దాన్ని తీసుకెళ్లాలా వద్దా లేకపోతే ఇంకేదైనా చేద్దాం ఇట్లా ఆలోచించుకుంటా కూడా రహదారి మీద డెడ్ బాడీని వేసుకుంటూ పోలీస్ స్టేషన్ కి వెళ్ళి నేనే చంపాను అని చెప్పేసి ఆయన అయితే లొంగిపోవడం జరిగింది. అసలు ఎందుకు చంపాడు, ఏం జరిగింది వాళ్ళిద్దరి మధ్యను, అంత చంపాల్సిన అవసరం ఆయనకి ఏమొచ్చింది, అనుమానించడానికి అక్కడ ఏం జరిగింది అసలు అనేది ఒక్కసారి మనం పోలీసులు అందించిన వివరాల మేరకు ఒకసారి మనం చూసుకుంటే, బాపట్ల జిల్లా సంతమాగులూరు మండలము ఏల్చూరు గ్రామానికి చెందిన అల్లడి వెంకటేశ్వరులు, రొంపిచెర్ల మండలం మాచవరం గ్రామానికి చెందిన ఇరవై ఎనిమిది సంవత్సరాల మహాలక్ష్మి అనే యువతి, వీళ్ళిద్దరూ కూడా ప్రేమించి మరీ పెళ్లి చేసుకున్నారు. పెద్దలు కుదిర్చిన వివాహం కూడా కాదు, వీళ్ళిద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వీరికి ఒక కుమార్తె, కుమారుడు కూడా ఉన్నారు. వెంకటేష్ బేకరీలో పనిచేస్తూ కుటుంబాన్ని పోషిస్తూ ఉన్నాడు. మరి మహాలక్ష్మి ప్రవర్తన పైన ఆ వెంకటేష్ కు భర్తకు అనుమానం రావడంతో ఇద్దరి మధ్య కూడా తరచూ గొడవలు జరుగుతూ ఉండేవి. దీంతో మహాలక్ష్మి రెండు నెలలుగా భర్తకి దూరంగా మాచవరంలో పుట్టింట్లో ఉంటుంది. మరి ఆ వెంకటేశ్వర్లు భార్య కోసం అంటూ మాచవరం వచ్చాడు. అలాగే పాపకి, పాప బాబు ఉన్నారు కాబట్టి పాపకి బంగారం తీసుకుని వచ్చాను, ఇంటికి వెళ్దాం మనము అని చెప్పేసి అనడం జరిగింది. మరి ఇలా అనడంతోని తనతో మాట్లాడాలంటే వీళ్ళిద్దరి మధ్య కూడా అనుమానాలు ఉన్నాయి. ఈ అనుమానాల నేపథ్యంలో నీతో నేను మాట్లాడాలి, మనం ఇద్దరు మాట్లాడుకుందాం, పాపకు కూడా నేను కొంచెం గోల్డ్ తీసుకొని వచ్చాను, అది పాపకి ఇవ్వాలి అని చెప్పేసి అంటే ఆవిడ భార్య ఏ భార్య అయినా కూడా సరే పాప పాప గురించి ఆలోచించి ఏ గోల్డ్ కొనుక్కొచ్చాడంటే మారాడేమో, ఒకవేళ ఈ ఆలోచన మారిందేమో అని చెప్పేసి సరే గొడవ ఏదైనా ఉన్నా కూడా సద్దుమణిగించుకోవాలని చెప్పేసి ఆ భార్య కూడా అతని మాటలు నమ్మి ద్విచక్ర వాహనం పైన అతడి బైక్ పైన వెళ్ళడం జరిగింది. మరి భార్యను ఎక్కించుకొని విప్పర్ల వెళ్లే మార్గం, విప్పర్ల అనే ఒక దారిలో ఒక గ్రామం తగులుతుంది. ఆ విప్పర్ల వెళ్లే మార్గం దగ్గరికి తీసుకుని వెళ్ళాడు భార్యని. అక్కడ కూడా ఇద్దరు కూడా గొడవ పడ్డారు. తీసుకుని వెళ్ళి అక్కడ బైక్ ని ఆపడం జరిగింది. వాళ్ళు కాసేపు గొడవ పడ్డారు. మరి ఇప్పుడు చలికాలం కావడంతో మహాలక్ష్మి స్వెట్టర్ వేసుకున్నారు. ఆ బాగా చలి ఉన్న నేపథ్యంలో that village roads ఇంకా చలి ఉంటుంది. సో స్వెట్టర్ వేసుకున్నారు. ఈ స్వెట్టర్ తోని ఎలాంటి ఆయుధాలు కానీ ఏవి కానీ ఉపయోగించకుండాను ఈ మాటల్లోనంటే మరి ముందే ప్రీ ప్లాన్డ్ గా తన్ని చంపాలని డిసైడ్ అయ్యి వచ్చాడా, లేదు అనుకుంటే వచ్చిన తరువాత వాళ్ళ మధ్య గొడవ పెరిగి ఆ క్షణికావేశం తట్టుకోలేక ఆయన ఆ స్వెటర్ తోని ఉరి తీసి చంపాడా అన్నదైతే మాత్రము ఇక్కడ అనుమానంగా ఉంది. పోలీసులు కూడా అడుగుతున్నప్పుడు ఆయన చంపానని చెప్తున్నాడు తప్ప ఇంకా వేరే విషయాలు ఏమి వెల్లడించడం లేదు అన్నట్లుగా ఇక్కడ తెలుస్తోంది. మరి తాను ఏదైతే ఆ స్వెట్టర్ తెచ్చుకున్నాడో ఆ స్వెట్టర్ ని మహాలక్ష్మి గొంతుకి బిగించి గట్టిగా ఆ ఉరిలాగా టైట్ గా వేసేసి ఆమెని ఊపిరాడకుండా చేసి చంపడం జరిగింది. అప్పటికి కూడా వాళ్ళిద్దరు కూడా గొడవ ఆడుకుంటూ ఉన్నారు. అంటే ఈయనకి ఏదైతే అనుమానం ఉందో మరి దానికి సంబంధించి సదరు పర్సన్ ఎవరైనా ఉన్నారా ఏంటి, ఈ డీటెయిల్స్ అన్ని కూడా వాళ్ళు డిస్కస్ చేస్తూ ఉన్న నేపథ్యంలో మళ్ళా కూడా గొడవ పెరిగింది. పెరిగిన నేపథ్యంలో ఆయన ఆయన ఆమె వేసుకున్న స్వెట్టర్ ని తీసి దాంతో పాటుగా ఉరి వేసేయడం అనేది జరిగింది. అలాగే వేసిన తర్వాత పోనీ అక్కడే ఉంచి ఏదో శవాన్ని వదిలేసి ఆయన పరారీ అయిపోలేదు. ఆ ప్రేమించిన చేసుకున్న వివాహం కాబట్టి ఆ ఆ కోపం వేరేగా ఉంటుంది. ఒక్కొక్కరి అంటే జనరల్ గా చేసుకున్న మ్యారేజెస్ లో కోపం ఒకలా ఉంటుంది, ప్రేమ వివాహాల్లో కోపాల్లో కూడా వేరియేషన్స్ ఉంటాయని మనకి సైకాలజిస్టులు చెప్తూనే ఉన్నారు. మరి మొత్తానికి అయితే మాత్రం ఆ మహాలక్ష్మి ప్రాణాన్ని అయితే తీసేశాడు. తీసేసిన తర్వాత ఆ నేరుగా ఆ శవాన్ని ఆ బండి ట్యాంకర్ పైన వేసుకుని స్టేషన్ కి వెళ్ళి స్టేషన్ లో నేనే చంపేశానని చెప్పేసి అక్కడ అప్పచెప్పడం జరిగింది. మరి వెంటనే పోలీసులు కూడా అప్రమత్తమయ్యి అసలు ఆ బాడీని అట్లా ఎలా తీసుకెళ్తారు, ఏదో తను ఏంటంటే ట్యాంక్ పైన ఇట్లా వేలాడుతూ ఉంది, పడుకోబెట్టేస్తే ఎట్లా ఉంటారు పడి ఇలాగా ప్రాణం లేని శరీరం. తీసుకెళ్లేసరికి పోలీసులు ఒకవేళ ఏదైనా ఆరోగ్యం బాగాలేదా ఏంటి అని అడిగేసరికి లేదు నేను చంపేశాను అన్నాడు. వెంటనే ఆ ఒకవేళ ఏమైనా ప్రాణాలతో ఉందేమో కాపాడదామని చెప్పేసి వీళ్ళు ప్రయత్నం చేశారు హాస్పిటల్కి తీసుకెళ్లి. మరి హాస్పిటల్కి తీసుకెళ్లేటప్పటికే తను మరణించిందని చెప్పడం జరిగింది. మరి మహాలక్ష్మి మెడకు కూడాను తీవ్రంగా గాయమై ఉంది. ఎందుకంటే బాగా బిగించడం వల్ల మెడ మొత్తం కూడా తట్టుకుపోయిన అవి మరకలైతే ఉన్నాయి, అక్కడ కనిపిస్తూ ఉన్నాయి. మరి మొత్తానికి ఆ పోలీసులు ఆ సమాచారాన్ని రొంపిచెర్ల పోలీస్ స్టేషన్ కి అయితే చేరవేశారు. స్థానికంగా ఉన్నదానికి ఆ సంతమాగులూరు చేరుకుని మృతదేహాన్ని అయితే స్వాధీనం చేసుకోవడం జరిగింది. నిందితుడిని అదుపులోకి తీసుకొని దర్యాప్తు చేస్తూ ఉన్నారు. అంటే ఇదేనా తను ఎందుకు కావాలనే తీసుకుని వెళ్ళాడా, లేకపోతే కక్షపూరితంగా చేసిందా లేదా క్షణికావేశంలో చేసిందా అని మనం మొదట అనుకున్నట్టుగాను సో కేసుని అయితే దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఆ తల్లిదండ్రులు అయితే ఫిర్యాదు ఇచ్చారు, ఇట్లాగా గొడవలు జరుగుతూ ఉన్నాయి, అనుమానిస్తూ ఉన్నాడు అని చెప్పేసి, ఈ నేపథ్యంలోనే చంపడం జరిగింది అని చెప్పేసి ఆయన చెప్తున్నది అదే. మరి ఇంకేదైనా ఇతర కారణాలు ఉంటే అవి ఇంకా తెలియాల్సిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఓవరాల్ గా ఇలాంటి న్యూస్ చెప్తూ ఉన్నారు మీరు, దీనివల్ల ఏం ఉపయోగం అని కాదు. ఈ న్యూస్ ఇట్లాంటివి చెప్పేది దేనికంటే, దయచేసి ఇలా చేయాలనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరికి ఉంటుంది. మనం ఇష్టపడిన వ్యక్తి మనల్ని మోసం చేస్తున్నాడన్నా చేస్తుందన్నా కూడా ఆ ఆ కసి, ఆ కోపం అట్లా ఉంటాయి. కానీ ఉండేటప్పుడు వాళ్ళకి దూరంగా మనం వెళ్ళిపోవడము, లేదా అసలు పూర్తిగా వాళ్ళని వదిలేసుకోవడము, నీ జీవితం నీది, నా జీవితం నాది, ఎలాగో బ్రతుకుపో అని ప్రాణభిక్ష పెట్టి పంపించేయడం వేరు. బట్ ఇలా ప్రాణం తీయడం వేరు. ఎందుకంటే దీనివల్ల ఇప్పుడు ఆ చిన్నారులు ఇద్దరు ఉన్నారు, వాళ్ళిద్దరు కూడా అనాథలు అయిపోతారు. అసలు ప్రతి హిస్టరీలోని ఇదే ఉంటుంది, ప్రతి మర్డర్ వెనుక ఇదే ఉంటుంది. ఫ్యామిలీ ఇష్యూస్ ఉంటూ ఉన్నాయి. వాళ్ళిద్దరూ క్షణికావేశంలో చేసే తప్పులకి అభం శుభం తెలియని చిన్నారులు బలైపోతూ ఉన్నారు. వీళ్ళని ఎవరు చూస్తారు అసలు? వీళ్ళని అమ్మమ్మ నాయనమ్మ, తాతయ్య నాయనమ్మ ఎవరు చూస్తారు అసలు వీళ్ళని? అందరికీ వాళ్ళకి భారంగా వదిలేసి మీరు చేసే పనులు అందరికీ కూడా ఒక భారంగా మారుతాయి. వాళ్ళ జీవితం కూడా అత్యంత భారంగా దుర్భరంగా మారుతుంది. దయచేసి ఇలాంటి పనులు అయితే చేయకండి. నిపుణులు కూడా చెప్తూ ఉన్నారు, తరచూ కూడా సైకలాజికల్ నిపుణులు చెప్తూ ఉన్నారు, మీరు ఇలా చేయకండి, ఏదైనా కోపం ఉంటే దూరంగా వెళ్ళిపోండి, ఆ క్షణం ఆగిపోండి అలాగానే. సో ఎవరికైనా ఇలా అనిపిస్తే దయచేసి సైకలాజికల్గా ఏదైనా చూపించుకోవడము, లేదా కూల్గా గొడవని కూల్ ఆఫ్ చేసుకోవడము, లేదు వినడం లేదు మాట, ఆవిడ వినట్లేదు ఈయన వినట్లేదు, సో లీవ్ it, వదిలేసేయండి. ఓకే, తను నీ దారి నీదే, నా దారి నాదే, ఇంక నీతో సంబంధం లేదు, ఇట్లా వదిలేసుకుని దూరం అయిపోయింది. జీవితంలో వాళ్ళ మొహాలు అసలు చూడొద్దు ఇలాంటి తప్పులు చేస్తే, ఒకవేళ నిర్ధారణ అయ్యింది మీకు అనుకుంటే. కానీ చంపే ఇది మనకి లేదు, చంపే హక్కు ఎవరికీ లేదు. దయచేసి ఇలా చంపొద్దు. చంపడం వల్ల ఇద్దరు జీవితాలు పోతాయి. ఇప్పుడు చంపడం వలన ఆమెను చంపేశాడు, ఈయన జైలుకి వెళ్తాడు. సో వాళ్ళిద్దరు జీవితాలతో పాటు వీళ్ళిద్దరు జీవితాలు కూడా పోతాయి. మరి అనుమానించాడు కాబట్టి మళ్ళీ అమ్మాయి ఎలా చేసిందంటే అందుకే చంపేశారంట, మళ్ళీ ఇదొక ఓవరాల్గా అందరూ మాట్లాడుకోవడానికి ఇదొక ఇష్యూ దొరుకుతుంది. సో ఇందులో ఎవరు లాభపడతారు? ఎవరు లాభపడరు, పూర్తిగా నష్టమే జరుగుతుంది, సొసైటీకి లాభం జరుగుతుంది వాళ్ళు డిస్కస్ చేసుకోవడానికి. సో టేక్ కేర్, దయచేసి ఇలాంటివి అయితే చేయొద్దు అని చెప్తూ ఉన్నారు. అండ్ అందరి ఒపీనియన్ కూడా, ఈవెన్ నా ఒపీనియన్ కూడా అదే, దయచేసి ఇలాంటివి చేయకండి.